అవును.
వంద ఎకరాలు నువ్వు తీసావంటే వంద నాళ్ళు నాలుగు వందల కుటుంబ నాలుగు వందల మంది పోయినట్టు, నాలుగు వందల మంది ఉపాధి కోల్పోయినట్టు.
హ్మ్. వంద కుటుంబాలు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిచ్చే పరిహారాలు దేనికి పనికిరావండి.
హ్మ్. అవును.
వీళ్ళిచ్చే పరిహారాలు ఒరిజినల్ రేట్ కాదు, రిజిస్ట్రేషన్ వాల్యూ రేటు బలవంతంగా గుంజుకునే ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నిజంగా అయితే అమ్మడానికి సిద్ధపడరు, అమ్మడానికి ఎక్కువ డబ్బులు వస్తే సిద్ధపడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అసలు భూమి ప్రభుత్వం ఎందుకు సేకరించడం ఏపీఐఐసి పేరుతో?
హ్మ్. హ్మ్.
వాడినే కొనుక్కోమను.
ఇంతకుముందు jagan గారి హయాంలో సెవెంటీ థర్టీ పర్సెంట్ ఏదో ఉండేది. డెబ్బై శాతం స్థానికులకి అవకాశం ఇవ్వాలి, ముప్పై శాతం మీరు వేరే వాళ్ళకి ఇచ్చుకోండి అనేది. ఇప్పుడు కంపెనీలతో ఆ ఆ తరహా ఒప్పందం ఏం జరగట్లేనట్టుంది.
అది హోల్డ్లో పెట్టాడు jagan కూడా, అది ఎవడు సాధ్యం కాదు.
అప్పుడు ప్రకటన అయితే చేశారు అలాగా.
అది నిజమైతే భారతదేశం మొత్తం మీద ఆంధ్ర వాళ్ళందరూ వెనక్కి వచ్చేయాలి.
అంటే అప్పుడు మనం ఇక్కడ వాళ్ళకి అవకాశం భూములు ఇచ్చినందుకు ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళకి అవకాశాలు వస్తేనే కదా డెవలప్ అవుతుంది.
అసలు ముందు ఒక నీ దగ్గర నాలెడ్జ్ ఉండాలి కదా.
ఉమ్, ఉమ్, అది
ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఉంది, ఆ లోకల్గా ఉన్నోడికి టాలెంట్ ఏడ ఉంది, క్వాంటమ్ వ్యాలీ ఉంది, వెళ్ళిపోయి మనం ఏం చేస్తాం?
అసలు ఉమ్, ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఎలా ఇస్తారు అక్కడ?
మరి ఇప్పుడు ఆడు కియా దాంట్లో చూడండి, వందకి తొంభై మంది బయట వాళ్ళే ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
బయట వాళ్ళు అంటే ఆంధ్ర, ఇదే వేరే దేశం కాదు, వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్, అవును అవును, నార్త్ వాళ్ళు వాళ్ళే వీళ్ళు ఉంటారు.
ఇప్పుడు మనోళ్ళు అట్టాగే కదా అమెరికాకు పోయి బతుకుతోంది ఇట్లాగా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి అది సాధ్యం కాదు.
కాదు. ఉమ్,
నేనేమంటానంటే నువ్వు ఒకళ్ళకి వెయ్యి ఎకరాలు ఇస్తున్నావు, ఐదు వేల ఎకరాలు ఇస్తున్నావు అంటే అన్ని వేల ఎకరాలు ఇచ్చినప్పుడు అన్ని కుటుంబాలు వీధిని పడబోతున్నాయి.
ఉమ్,
నువ్వు ఇచ్చే పరిహారం రెండు మూడేళ్లు బతకడానికి సరిపోతుంది అంతే.
ఉమ్, అవును. ఉమ్.